తిరుపతి జిల్లా రేణిగుంట ఏర్పేడు మండలం మరిమంద గ్రామంలో శ్రీకాళహస్తి శాసనసభ్యులు బియ్యపు మధుసూదన్ రెడ్డి సమక్షంలో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీలో తెలుగుదేశం నాయకులు మునికృష్ణ, రాంబాబు చంద్ర, ఆనందయ్య, తిప్పయ్య, పాపయ్య, రమణయ్య మరియు జనసేన నుండి తిరుపాల్ తదితరులు గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా వైఎస్ఆర్సీపీలో చేరారు. ఈ కార్యక్రమంలో ఏర్పేడు మండలం ఇన్ఛార్జు గున్నేరు కిషోర్ కుమార్ రెడ్డి, మండల అధ్యక్షుడు కునపాటి రమణయ్య, వైఎస్ఆర్సీపీ యువ నాయకులు సుధీర్ రెడ్డి, మస్తాన్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మరిమంద గడప గడప తిరుగుతుంటే చాలా సంతోషం అనిపిస్తుంది. చాలా వరకు రోడ్లు 90% మా నాయకులందరూ వేయటం, చాలా పెద్ద ఊరు.
చందు పైకి పెట్టు.
లాస్ట్కి ఒక కైలో ఒక ఇల్లులు కట్టుకుని దాన్ని కూడా రోడ్డు వేయమని చెప్పాను. 90% సంతోషంగా ఉన్నారు. ఒక 10% అంటే ఇంక మనకు తెలిసిందే, ఇంకా వాళ్ళని మనం సర్దు చేయాలంటే కష్టం. జగన్ అన్న అందరికీ సహాయం చేస్తున్నాడు.
కొద్ది చెయ్యి వస్తాను వెనక్కి.
ఇంకంతకన్నా సహాయం చేసే ఎమ్మెల్యే, అంతకన్నా సహాయం చేసే సీఎం ఈ దేశంలో ఎక్కడా లేరు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఆశీర్వాదం ప్రజలకు ఉంటుంది, ప్రజల ఆశీర్వాదం జగన్మోహన్ రెడ్డికి ఉంటుంది.
చెయ్యి కిందకి.
ఎంతమంది ఒకటైనా కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఆయనకుండే ఓటు శాతం ఆయనకుంది, ఆయన ఖచ్చితంగా సీఎం అవుతాడు. ఈ ఏరియాలో ఇంకేమైనా కావాలన్నా కూడా అడిగినాం, చేసి పెడతాం ఖచ్చితంగా. ఇంతవరకు శ్మశానం రోడ్లు లేకపోతే రోడ్డు వేయించినాం, రోడ్లన్నీ కూడా మనమే వేయించినాం. అంతకుముందు తెలుగుదేశం గవర్నమెంట్ వేయలేదు. ఎంతోమంది గిల్లులు వచ్చినాయి. చాలా సంతోషం అని చెప్పి తెలియజేస్తున్నాం. జై జగన్ అన్న, జై జై జగన్ అన్న.
సార్, పండగలప్పుడు బస్సులు ఎక్స్ట్రా బస్సులు వస్తాయంట, మామూలు టైంలో ఉండవంట అవి.
ఎక్కడెక్కడ ఖచ్చితంగా బస్సులు కూడా చూసి దాన్ని అరేంజ్ చేస్తాం.
ఇంకా బస్సు.